అందరికీ కూడా, యూత్ అందరికీ కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చే కార్యక్రమము యువత హరిత. అంటే ప్లాంటేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్. ఇవాళ గ్లోబల్ వార్మింగ్ కానీ, ఇప్పుడు మనం చూసే కార్బన్ డైఆక్సైడ్ కానీ, హీట్ వేవ్స్ ఎలా పెరుగుతున్నాయో మనకు కన్ కనబడుతూ ఉన్నాయి. దీనికి ప్రత్యామ్నాయము మొక్కలు నాటడము, చెట్లు నాటడం, హరిత నగరాలు చేయడం. ఇవాళ యూత్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి మనం ప్రతిసారి కూడా యువత హరిత ప్రోగ్రామ్కి సెలబ్రిటీస్ని తీసుకొచ్చి, ఎందుకు సెలబ్రిటీస్ని తీసుకొస్తామని అని అంటే యూత్ని ఇన్వోక్ చేయడానికి, వాళ్ళని అవేక్ చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చెట్టు నాటాలి. ఆ చెట్టు నాటడం వల్ల ఇవాళ భారతదేశ వ్యాప్తంగా చూస్తే one hundred and forty crore పైన పాపులేషన్ ఉన్నారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చెట్టు నాటితే నిజంగా ఈ గ్లోబల్ వార్మింగ్ని పూర్తిగా అంతరించవచ్చు. ఇవాళ టెంపరేచర్ లెవెల్స్ తగ్గించవచ్చు. సో ఆక్సిజన్ కూడా మనం పీల్చుకునేది ఆక్సిజన్, చెట్లు ఇచ్చేది ఆక్సిజన్. సో ఖచ్చితంగా చెట్లు నాటాలి. సో హరిత నగరాల్లో భాగంగా జగనన్న పుట్టినరోజు నాడు పేపర్ మిల్ రోడ్లో మరి ఇవాళ Bigg Boss fame Subha Sri గారు, అదేవిధంగా ratika రోజ్, వీరిద్దరు కూడా కంటెస్ట్ చేశారు బిగ్ బాస్లో. ఎంత ప్రజాదరణ పొందారు అనేది కూడా మనకి కనబడతా ఉంది. సో ఇవాళ వాళ్ళతో కూడా ఒక మంచి మెసేజ్ ఇప్పించాలనే కార్యక్రమము, యూత్ అందరినీ కూడా చెట్లు నాటి ఈ చెట్లని ఒక బేబీలా చూసుకోవాలనే కార్యక్రమంతో సెంటర్ డివైడర్స్లో చెట్లు నాటే కార్యక్రమం చేపడతా ఉన్నాము. ఇలా పెద్ద ఎత్తున Rajahmundry నుంచి ఒక చిన్న స్పార్క్ స్టార్ట్ అయితే అది పెద్ద ఫైర్ లాగా ముందుకు వెళ్ళాలి. సో దాన్ని ప్రజలందరికీ కూడా అలవాటు చేసే విధంగా చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నాము. ఇవాళ వీరిద్దరు కూడా ఇక్కడికి వచ్చి యూత్ని అందరినీ కూడా ఇన్స్పైర్ చేసినందుకు I thank them and I wish you all the success in your careers. Thank you.